ఓం శ్రీ కాలభైరవాయన నమః. ఓం శ్రీ కాళికామాతాయన నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. కాలభైరవ తాంత్రిక యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మనం ఎన్నో వీడియోల్లో శత్రు మరణం ఉచ్చటన గురించి చెప్పుకున్నాం. ఈరోజు శత్రు మరణం తాంత్రిక విధానంలో ఎలా చేస్తారో కూడా మీకు నేను వివరిస్తాను. ఇవన్నీ కూడా వీడియోలు ఒకేలా ఉంటాయి, కానీ చిన్న చిన్న మార్పులు, మంత్రాలు మారడం వలన ఈ యొక్క విధానం మారిపోతుంది. ముందుగా శత్రువు కాలు కింద మట్టి తీసుకుని భద్రపరుచుకునేవారు. భద్రపరుచుకున్న తర్వాత నల్ల కుక్క నల్ల కుక్క పాలు పిండి భద్రపరుచుకునేవారు. అలాగే చిన్నపిల్లవాళ్ళు మరణించినప్పుడు కాలిన బూడిద, దీనికి పెద్దోళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ పెళ్ళైనోళ్ళు కానీ పనిచేయు. ఈ యొక్క భస్మం ఓన్లీ చిన్నపిల్లలు ఒంటి మీద తీసుకెళ్ళి కాల్చిన చిన్నపిల్లలు భస్మం ఒక్కటే మీకు పనిచేస్తుంది. ఆ భస్మాన్ని దాచుకుని భద్రపరుచుకునేవారు. భద్రపరుచుకున్న తర్వాత విధానం ఎలా చేసేవారంటే, అది ఒక బొమ్మని తయారు చేసుకునేవారు. బొమ్మని తయారు చేసుకున్న తర్వాత ఆ కుక్క పాలు నైవేద్యం కింద పెట్టేవారు. నైవేద్యం కింద పెట్టి ఇక్కడ ధూపదీప నైవేద్యాలు పెట్టి ఆ బొమ్మకి శ్మశానం నుంచి తెచ్చిన అక్షింతలు జల్లి ప్రాణప్రతిష్ఠ చేసేవారు. చేసిన తర్వాత గ్రహణం రోజునాడు ఈ యొక్క తాంత్రిక విధానం గ్రహణంకే పనిచేస్తుంది. గ్రహణం రోజునాడు ముహూర్త బలం చూసుకుని శత్రువు పేరు మీద దానికి ప్రాణప్రతిష్ఠ చేసి ఆ బొమ్మని ఒక కుండలో పెట్టి ఆ కుండకి నల్లటి గుడ్డ కట్టి తీసుకుని వెళ్ళి ఎక్కడైనా ఊరు చివర కానీ, లేకపోతే పాడుపడిపోయిన బంగ్లాల దగ్గర కానీ, ఊడల మర్రి చెట్టు తూర్పు సైడ్ ఉన్న ఏరు దగ్గర కానీ, లేకపోతే ఒక బావి దగ్గర కానీ ఒక గొయ్యి తీసి ఆ రోజు గ్రహణం ఉన్న టైమింగు గంట చూసుకుని ఆ పేరు బలం బట్టి అక్కడ పాతి అక్కడ మంత్రసాధన చేసి ఇరవై ఒక్క రోజులో మరణించాలని చెప్పి తెల్ల ఆవాలు, అలాగే అక్షింతల్లో నల్లకోడి రక్తం, అలాగే ఇంతకు ముందు చెప్పుకున్న తెల్లావాలు, చీతాభస్మం ఇలాగ ఇవన్నీ కూడా కలుపుకుని ఆ కుండ పక్క కప్పెట్టిన కుండ చుట్టూరు జల్లి అక్కడ ఒక ఆదికర్పూరం వెలిగించి అక్కడ ఆ ఆదికర్పూరం ఆరే వరకు చుట్టూరు తిరిగి ఆ యొక్క పేరుని జపం చేసుకుంటూ ఇంటికి బయలుదేరి వెళ్ళేవారు.
మంత్రం.
అప్పుడు ఇరవై ఒక్క రోజులో ఆ శత్రువు మరణం ఖచ్చితంగా జరిగేది. అలాగే ఇదొక విధానం. రెండో విధానం సేమ్ ఇదే ప్రాసెస్ మీద చేసిన తర్వాత ఈ సీతాభస్మంలో తెల్లావాలు కలిపి నల్లకోడి రక్తం కొద్దిగా కలిపి ఈ పట్టుకెళ్ళి ఏ శత్రువు ఇంటి మీద అయితే జల్లుతారో ఆ శత్రువుకి పక్షవాతం కానీ, ఇల్లు వదిలి ఊరు వదిలి పోవడం కానీ పూర్వంలో జరిగేవి. ఇవన్నీ కూడా మీరు గమనించండి, ఎవరు కూడా ట్రై చేయొద్దు. ఇవన్నీ చాలా ప్రమాదకరమైనవి. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏదైనా వీడియోస్ కావాలనుకుంటే గనక మన ఛానల్లో కింద కామెంట్ చేయండి. మీకు నేను ఖాళీ ఉన్న టైంలో మీకు నేను రెస్పాండ్ అయ్యి వీడియో తీసి పెడతాను. జై కాలభైరవ.